ఈరోజు డబ్బా గ్రామంలో SRS యూత్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకుడు అధ్యక్షుడైనటువంటి గుర్లె శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక 60 సంవత్సరాల పైబడినటువంటి వృద్ధురాలికి వంట గ్యాస్ మరియు రైస్, ఒక నెలకు సరిపడినటువంటి రైస్ని స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆ మహిళకు అందించడం చాలా సంతోషకరమైన విషయం మరియు అభినందించాల్సిన విషయం. ఈ SRS యూత్ సంస్థకు మరియు మన వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి గుర్లె సీనన్న గారికి మా డబ్బా గ్రామ యువకుల తరపున మరియు పెద్దల తరపున, గ్రామస్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు మరియు అభినందనలు. వారిని ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్నాం కూడా, ప్రోత్సహించాలి కూడా. మరియు ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు అడిగినా కూడా పెట్టనటువంటి, ఎవరు అడిగినా కూడా ఏది పెట్టనటువంటి పరిస్థితుల్లో కూడా అడగకుండానే తను చేసినటువంటి సేవా కార్యక్రమాలు 2012 నుండి యువకులకు వాలీబాల్ కిట్లు కానీ, మరియు వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కానివ్వండి, మరియు వేసవి కాలంలో చలివేంద్రాలు కానివ్వండి, ఇలాంటివి ఏర్పాటు చేసి హెల్త్ క్యాంపులు మరియు అనేక స్వచ్ఛందంగా సేవాగుణంతో చాలా ఊరికి ఉపయోగపడే ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి కూడా ఆయన ద్వారా అందిస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని మరియు సేవా సహాయాన్ని గ్రామస్తులు మరియు ఇతర చుట్టుపక్కల వారు కూడా గ్రహించి వారికి ముందుకు వెళ్ళడానికి తగిన ప్రోత్సాహకం కూడా అందించగలరని ఈ కార్యక్రమం ద్వారా మీ అందరిని కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ గుర్లె సీనన్న గారికి ధన్యవాదాలు.